అందరికీ నమస్తే అండి. నిన్న అచ్యుతాపురం సెజ్లో ఒక ఘోర ప్రమాదం జరిగింది కదా. సో అసెన్షియల్ అనే ఫార్మా కంపెనీలో ఘోర ప్రమాదం జరిగి పద్దెనిమిది మంది చనిపోయారు. ఇదే సెజ్లో నెల రోజుల కిందట ఒక ప్రమాదం జరిగింది. అలాగే మనకి ఎల్జీ పాలిమర్స్ ఘటన ఒకటి గుర్తుంది. అలాగే పరిశ్రమల్లో రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాలకు కారణం ఏమిటి? ప్రమాదాలు జరిగిన తర్వాత ప్రభుత్వాలు ఆ చనిపోయిన వాళ్ళకి ఆ లక్షలో కోట్లో ఎంతో కొంత పరిహారం ఇస్తే ఇస్తారు కాక, ఎంత పరిహారం ఇచ్చినా ప్రాణాన్ని తీసుకురాలేరుగా. అసలు ప్రాణం పోకుండా చేయలేరా? ప్రమాదాలు జరగకుండా చేయలేరా? ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. ప్రాణం పోకుండా ప్రమాదాలు జరగకుండా చేయొచ్చు, కానీ మన వ్యవస్థలో లోపాల కారణంగా, మనకున్న దరిద్రమైన అవినీతి కారణంగా, ఈ పరిశ్రమల శాఖ అధికారులు ప్లస్ పరిశ్రమల మేనేజ్మెంట్లు కూడా కుమ్మక్కైన కారణంగా, విపరీతమైన లంచాల కారణంగా ఈ సేఫ్టీ మెజర్స్ పాటించట్ల. నేను యాక్చువల్లీ ఈ వీడియో గుండు సూదిలో కూడా చేశా, కాకపోతే మళ్ళీ దీనిలో కూడా ఎందుకు చేస్తున్నానంటే ఆ గాఢత, ప్రమాద గాఢత, తీవ్రత రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలియాలి. సాధ్యమైనంత ఎక్కువ మంది చూడాలి ఈ వీడియో. అసలు ఈ ఈ ప్రమాదమే ఉంది, ఏది ఈ నిన్నటి ప్రమాదమే ఉంది. ఆ ప్రమాదానికి కారణాలు ఒకసారి మీరు పక్కన రిపోర్ట్ చూడండి, చాలా క్లియర్గా ఉంది చూడండి. Essentia advanced sciences private limited దానికి సంబంధించి లాస్ట్ ఇయర్ ఆడిట్ చేశారు, సేఫ్టీ ఆడిట్. సాధారణంగా ప్రతి పరిశ్రమలో కూడా సేఫ్టీ ఆడిట్లు జరుగుతాయి. సో ఆ safety audit report last year వచ్చిన రిపోర్ట్ ఒకసారి మీరు మొత్తం చదవండి, అందులో చాలా క్లియర్గా ఉన్నాయి. మీరు ఆ report one by one one by one చదివితే మీకు తెలుస్తుంది. ఆరెంజ్ మార్క్ ఇలా రౌండ్ అప్ చేసి ఉన్నాయి కదా, అవి చదివితే మీకు తెలుస్తుంది అనమాట. Process equipment is available, pipe lines transfer lines shall be developed అని ఇచ్చారు. అలాగే recommended for implementation for pipe lines protection system అని రిపోర్ట్ ఇచ్చారు. అలాగే నో ప్రొసీజర్ ఎస్టాబ్లిష్డ్ అని లీకేజెస్ ఇన్ పైప్ లైన్స్కి సంబంధించి అసలు ఏది ప్రొసీజర్ వీళ్ళు ఫాలో అవ్వట్లేదు అని చాలా క్లియర్గా ఇచ్చారు. ఇట్లా మీరు ఆ రిపోర్ట్ చదివితే పైప్ లైన్స్ యొక్క నాణ్యత ఎలా ఉంది, లీకేజ్ ఏ విధంగా జరుగుతుంది అనేది రిపోర్ట్ ఇచ్చారు. మరి దాని మీద ఇది లాస్ట్ ఇయర్ ఇచ్చిన రిపోర్ట్, రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ఇచ్చిన రిపోర్టు, వన్ ఇయర్ అవుతుంది. సాధారణంగా ప్రతి పరిశ్రమలో ఇందాక కూడా పవన్ కళ్యాణ్ గారు అన్నారు సేఫ్టీ ఆడిట్ చేయిస్తాము పరిశ్రమల్లో అని. సేఫ్టీ ఆడిట్ చేయిస్తే చాలదు, సేఫ్టీ ఆడిట్ చేయి చేయిస్తామనడం మంచి విషయం. అయితే ఆ సేఫ్టీ ఆడిట్ రిపోర్ట్ని ఎంతవరకు యూజ్ చేసుకుంటున్నారు? యాక్చువల్లీ ఈ రిపోర్ట్ వచ్చిన వెంటనే ఇమీడియట్గా ఆ పరిశ్రమని ఆపేయాలి. అరే మీకు పైప్ లైన్లు లీకేజీలు ఉన్నాయంట సరి చేసుకోండి, పైప్ లైన్లు డ్యామేజీలు ఉన్నాయంట సరి చేయండి, మీ టీంకి సరిగ్గా మీరు ట్రైనింగ్ ఇవ్వట్లేదంటే ఇవ్వండి, మీ స్టాఫ్కి ప్రమాదాలు జరిగితే లక్షణ రక్షణ లేదంటే ఇవ్వండి, అది ఇచ్చిన తర్వాతే మీరు పరిశ్రమ మళ్ళీ ఓపెన్ చేయండి అని చెప్పి పరిశ్రమని ఆపేయాలి.
వాళ్ళకు నోటీసులు ఇవ్వాలి. కానీ అది జరగదు. యాజ్ పర్ రూల్ అది జరగాలి, కానీ అది జరగదు. వీళ్ళకి ఈ ఈ రిపోర్ట్ వచ్చిన వెంటనే ఆ రిపోర్ట్ను పట్టుకొని వాళ్ళ దగ్గరికి బేరానికి వెళ్తారు. అరే బాబు ఏంటి నీ మీద ఇలా రిపోర్ట్ వచ్చింది, మరి ఎంత ఇస్తావు ఏంటని. ప్రతి జిల్లాలో ప్రతి చోట జరిగేది ఇదే. సో అవినీతి కారణంగానే ఇటువంటివి జరుగుతాయి. నిజంగా అవినీతే దరిద్రం మన సిస్టమ్కి. ఎక్కడైనా ఏదైనా జరిగితే లోపాలు బయటపడితే ఆ లోపాలను పట్టుకొని వీళ్ళు బేరాలు ఆడుకుంటారు, బేరాలు పెంచుకుంటారు. ఉదాహరణకు ఒక డిఈఓ ఒక ప్రైవేట్ స్కూల్కి తనిఖీలకి వెళ్తాడు. ఆ ప్రైవేట్ స్కూల్ని ఉద్ధరిద్దామని వెళ్ళడు. ఆ ప్రైవేట్ స్కూల్లో ఉన్న బొక్కలన్నీ పట్టుకొని బేరం ఆడుకుంటాడు. రెగ్యులర్గా వాళ్ళకు ఒక సంవత్సరానికో నెలకో యాభై వేలో లక్షో ఎంతో కొంత లంచం వచ్చిందనుకో, ఒరే మీ స్కూల్లో అన్ని అన్ని తప్పులు ఉన్నాయి, నేనేమైనా రిపోర్ట్ ఇచ్చానా, నేనేమైనా యాక్షన్ తీసుకున్నానా, కొంచెం పెంచరని బేరాలు ఆడడానికి వెళ్తారు. అలా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఉన్నతాధికారులు, జిల్లా స్థాయి అధికారులు చేసేది ఇటువంటి వ్యవహారమే. అలాగే అయితే మిగిలిన వ్యవహారాలు పెద్దగా మనం పట్టించుకోకర్లా. కానీ కెమికల్ పరిశ్రమలండి, ఫార్మా పరిశ్రమలండి, అక్కడ కూడా కక్కుర్తి పెడితే ఎలా? One year back safety audit రిపోర్ట్లో ఇంత నెగిటివ్గా వచ్చినప్పుడు, పైప్ లైన్స్ బాగులేవు అని చెప్పినప్పుడు ఆ పైప్ లైన్స్లోంచి ప్రమాదకరమైన రసాయనాలు, పెట్రోల్ కంటే నాలుగు రెట్లు ఎక్కువగా మండేంత గాఢత ఉన్న రసాయనాలు దానిలోంచి వెళ్తాయి. అవి వెళ్ళి నేరుగా రియాక్టర్లోకి వెళ్తాయి. సో ఆ పైప్ లైన్స్ ఏ ఏ రూముల్లో ఉంటాయో అక్కడ వీళ్ళు పనిచేస్తారు. మరి ఆ పైప్ లైన్ లీకేజీ జరిగినప్పుడు ఆ లీకేజీ ఎక్కడో ఒక దగ్గర ఉండి చూడండి, మనకి పెట్రోలు మనకి గాలిలోకి వస్తున్న పెట్రోల్ ఒకేసారి బయటకు వచ్చినప్పుడు లీక్ అయినప్పుడు ఎలా వస్తుంది? పొగ రూపంలో కనిపిస్తుంది కదా మనకి. సో అటువంటిదే ఇది కూడా. సో అది ఎక్కడో దగ్గర షార్ట్ సర్క్యూట్ అయినప్పుడో లేదంటే ఇంకేదో చిన్న కారణంతోనో అది ఒకేసారి మండుద్ది. ఆ మంట ప్రభావంతో రియాక్టర్లు పేలడం, స్లాబ్ పడిపోవడం, మంటలు మొత్తం వ్యాపించడం, ఇవన్నీ జరుగుతాయి. సో అంటే ప్రమాదం జరుగుద్ది అని వన్ ఇయర్ ముందే గుర్తించినా దాన్ని రెక్టిఫై చేయలేకపోయారు. ఎల్జీ పాలిమర్స్లో కూడా అదే జరిగింది. ఎల్జీ పాలిమర్స్లో కూడా రెండు వేల ఇరవై మే నెలలో జరిగిన ఎల్జీ పాలిమర్స్ ప్రమాదంలో కూడా ఇటువంటి నిర్లక్ష్యమే కారణం. సిగ్గు, లజ్జ, బుద్ధి ఏమీ లేవు మన వ్యవస్థలకి. నేను ఓన్లీ ఒక్కరిని అనట్లేదు, అందరినీ అంటున్నా, ఏమీ లేవు. ఎల్జీ పాలిమర్స్లో ఘటనకు కూడా సేఫ్టీ మెజర్స్ పాటించకపోవడమే అని రిపోర్ట్ వచ్చింది. కానీ ఇప్పుడు వరకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఆ పరిశ్రమ అలాగే నడుస్తుంది. ఆ ఘటన జరిగిన ఊర్లన్నీ కూడా ఇప్పటికీ ఉన్నాయి. ఎవరెవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబ సభ్యులు సంవత్సరానికి ఒకసారి వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఏడవడం తప్ప, ఆ విషవాయువు పీల్చిన వాళ్ళు శరీరంలో అవయవాలు పాడైపోయి హాస్పిటల్ చుట్టూ తిరగడం తప్ప ఏమీ జరగలేదు, ఏమీ జరగలేదు, వాళ్ళకి న్యాయం జరగల. ఐదు సంవత్సరాలు దాటింది. సేమ్ ఇప్పుడు అచ్యుతాపురం సెజలో జరిగింది. రేపు ఒక ఇదంతా మర్చిపోతారు, ఇంకో నాలుగైదు రోజుల్లో ఈ ఇష్యూ మర్చిపోతారు. మళ్ళీ ఒక వన్ ఇయర్ తర్వాతనో, రెండు సంవత్సరాల తర్వాతనో, ఆరు నెలల తర్వాతనో ఇంకొక దగ్గర ఎక్కడో జరుగుద్ది. అప్పుడు వెంటనే ఉరుకులు పరుగులు పెడతారు. అసలు ప్రమాదాలు జరగకుండా చేయలేరా? ప్రమాదాలు జరగకుండా ఉండడానికే సేఫ్టీ ఆడిట్ ఉంటుంది. ఈ సేఫ్టీ ఆడిట్ని సరిగ్గా వాడుకోకుండా లంచాల కోసం, అవినీతి కోసం వాడుకుంటారు.
నిన్న మంత్రి గారు, ఈయన ఎవరు, కార్మిక శాఖ మంత్రి గారు వాసంశెట్టి సుభాష్ గారు అక్కడికి వెళ్ళారు. ఆయనకనే తెలియాలిగా ఈ సేఫ్టీ ఆడిట్ రిపోర్ట్ ఇలా లాస్ట్ ఇయర్ మాకు ఇలా వచ్చింది, సో మేము ఆడిట్ రిపోర్ట్లో చాలా నెగిటివ్స్ ఉన్నాయి, సో దాన్ని బట్టి మేము చర్యలు తీసుకుంటామని చెప్పాలిగా. అలా చెప్పకుండా ఇప్పుడు సేఫ్టీ ఆడిట్ ఇచ్చే వాళ్ళే కొంతమంది తప్పులు రిపోర్ట్ ఇవ్వచ్చు కాక, వాళ్ళు పరిశ్రమల వాళ్ళు కుమ్మక్కైపోయి వాళ్ళే తప్పుడు రిపోర్ట్ ఇవ్వచ్చు కాక, అప్పుడు వాళ్ళ మీద కూడా ఒక ఇంటెలిజెన్స్ ఉండాలి, ఒక నిఘా ఉండాలి. అటువంటి బలమైన వ్యవస్థను రూపొందించాలి. సో ఇట్లా ఈ ప్రమాదాలు జరగడానికి అందరూ కారణమే, అందరూ కారణమే, అందరిది పాపమే. ప్రభుత్వ పెద్దల నుంచి, సేఫ్టీ ఆడిట్ రిపోర్ట్ ఇచ్చే వాళ్ళ దగ్గర నుంచి, ఈ పరిశ్రమల శాఖ అధికారుల దగ్గర నుంచి, ఆ పరిశ్రమ యాజమాన్యాల వరకు అందరిది పాపమే. సో ఇటువంటి మరణాల్లో ప్రతి ఒక్కరు కూడా దానికి హంతకులు లెక్కే. Thank you.